Praise the Lord. nijaminaswaram September ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను. జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, ఈ మాటను మనం తీసుకుంటే యెహోషువ గారికి అలాగే అక్కడున్న ప్రజలకును దేవుడిచ్చిన మాట. ఈ మాటను మనం చూసుకుంటే మన జీవితంలో అక్కడ వారికి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అన్నమాట ఈరోజు మన జీవితంలో ఆ ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించి ఉన్నారు. ఆ యొక్క అలంకరణ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు లభించింది. మనకున్నటువంటి పాపపు వస్త్రము లేదా మనకున్నటువంటి పాపపు జీవితము నుండి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ వస్త్రములను మనకు ధరించి ఉన్నారు. ఆ పాపపు జీవితాన్ని తీసివేసి ప్రభువు ద్వారా మనకు రక్షణను అనుగ్రహించి ఆ యొక్క ప్రతి విశ్వాసికి ఆ బట్ట అనేది లేదంటే ఆ వస్త్రం అనేది దేవుడు ధరింపచేసి ఉన్నారు. ఈరోజు మనము క్రీస్తులో నావీన స్వభావం కలిగి నూతన సృష్టిగా చేర్చబడిన మనము, నూతన సృష్టిగా మార్చబడిన మనము ప్రతిరోజు ప్రతి క్షణము దేవుని దృష్టికి నూతనంగా కనబడాలట. అందుకే ప్రాచీన స్వభావమును వీడి నూతన స్వభావమును అనగా నావీన స్వభావమును మీరు కలిగి ఉండాలని దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. ఎందుకనంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనంలో అంటున్నారు, అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తేసునందున్నారు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మరొక మాట మనం చూసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు అంటున్నారు, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసెను. ప్రియమైన దేవుని వార్లరా, ఏ పాపమెరుగని దేవుని కుమారుడు ఈ లోకంలో మనందరి కొరకు పాపముగా చేసే దేవుడు మన గురించి ఆయన్ను త్యాగం చేశారు. కాబట్టి ఆ త్యాగానికి న్యాయం చేసేవారుగా ఆ త్యాగాన్ని గుర్తించి మనము ఎలా అయితే క్రీస్తును విశ్వసించి ఆయనలోనికి చే చేర్చబడ్డామో, ఎలా అయితే ఆ రక్షణ వస్త్రములను మనకు దేవుడు ధరింపచేసి మనల్ని ఒక పరసంబంధులుగా అలంకరించారో, ఆ అలంకరణ ఎల్లప్పుడూ మనకే కాకుండా ఇతరులకు కూడా ఆకర్షణీయంగా మన జీవితాలు ఉండాలని, నావీన స్వభావము కలిగి నూతన సృష్టిగా దేవుని దృష్టికి మనం కనబడాలని, ఆ యొక్క నూతన స్వభావము ద్వారా అనేకులు దేవుని వైపు ఆకర్షితులవ్వాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.